ఈ రోజు ఫస్ట్ టైం లైవ్ గా చూస్తున్నా దిగ్బాగ్ ముందు వచ్చినా గానీ పెద్ద ప్రోగ్రామ్ లాగా చేసిండ్రు ఇది ఒక ఊర్లో జరిగితే అందరు చూడడానికి వస్తారో ఇది ఈ రోజు లైవ్ గా చూసిన ఇక్కడ వచ్చిన అందరు కొంతమంది నవ్వుకుంటూ కొంతమంది ముచ్చట్లు చెప్పుకుంటూ అందరు ఒక దగ్గర చేరి మంచి ఊరు అందరు ఒక దగ్గరకు వచ్చిండ్రు కదా ఇట్లాంటిది అవసరం ఎందుకంటే ఇవాళ రేపు ఇట్లాంటిది ఉండట్లేదు ఎవరింట్లో వాళ్ళు ఎవరి ఫోన్లలో వాళ్ళు తన ఊరందరు కలిసి ఒక దగ్గర మాట ముంచేట ఒక్కటి ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు రేపటి నుంచి గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్న సందర్భం కాదు కానీ ఎవ్వరు కూడా కంగారు పడద్దు రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు వస్తాయి ఎవరో ఏదో చెప్తే అని మీరు భయపడద్దు మీ అందరికి వస్తాయి మన ప్రజా ప్రభుత్వము ఏదైనా నిర్ణయం తీసుకున్నట్టు అది ఖచ్చితంగా మీ అందరికి ఉపయోగపడేదే గత పది సంవత్సరాలలో రానివి ఇప్పుడు మీ అందరికీ కూడా వస్తాయి